హాయ్ అందరికీ. ఈరోజు వచ్చేసి ఆలు పరాటా చేసి చూపించబోతున్నాను. చూడండి, ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వడం వల్ల మనకి ఆలు పరాటా మసాలా బయటికి రాకుండా చాలా బాగా వస్తుంది. వాటర్ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవడం వల్ల ఆలు అంతా బాగా మెత్తగా ఉడికిపోతుంది. కొంచెం తక్కువ వేసుకుంటే మంచిగా ఉడికిపోతాయి ఆలు. ఇంకా ఆలు ఇట్లా మనం ఒక హోల్స్ ఉంటాయి కదా, గిన్నెలో వేసి పక్కకు పెట్టేసుకోండి. ఇలా కొంచెం గట్టిగానే ఉండాలి, మరీ మెత్తగా ఉండకూడదు. మెత్తగా ఉంటే చెప్పాను కదా బయటకు వచ్చేస్తుంది అనమాట మనం చేసుకునేటప్పుడు. ఇంకా ఇలా తురిమే దాంతో మనం తురిమేసుకుంటే సరిపోతుంది. చేతోటి మ్యాష్ చేయడం వల్ల అక్కడక్కడ ఆలు ఉండిపోతుంది కదా, దానివల్ల బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఒక 2 గ్రీన్ చిల్లీ కట్ చేసుకున్నాను, కొంచెం కొత్తిమీర, దీంట్లోకి తగినంత సాల్ట్, పసుపు, ఉప్పు, కారం, జీలకర్ర ఇవి వేసేసుకొని ఒక హాఫ్ లెమన్ పిండుకుంటే సరిపోతుంది. ఇంకా అంతే అండి. ఇదంతా మ్యాష్ చేసేసుకొని ఈ మసాలా పక్కకు పెట్టేసుకొని ఇంకొక బౌల్లో మనం పిండి పిసుక్కుంటే సరిపోతుంది. పిండి తడుపుకోవడానికి 1.5 పిండి సరిపోతుంది, 1.5 కప్పు. ఇంకా తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అంతే. కొంచెం లూజ్గానే తడిపి పెట్టుకోవాలి, మరీ గట్టిగా తడిపి పెట్టుకోకూడదు. దానివల్ల మనకి మసాలా అనేది బయటకు వస్తుంది. ఇంకా ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టేసుకుంటే చూసారు కదా, పిండి చాలా మెత్తగా లూజ్ అయిపోతుంది అనమాట. దానివల్ల మనకు పరాటా చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది 10 నిమిషాలు పక్కకు పెట్టుకుంటే. ఇంకా మనం కొంచెం ఇలా చేసేసుకొని పూరి అంత సైజ్ చేసుకొని దీని లోపల కొంచెం పొడి పిండి వేసుకుంటే మనకి బయటికి కూడా రాదు. అంతే. ఇది ఇంకా మనం చపాతీ కర్రతోటి రౌండ్గా చేసుకోవచ్చు. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయితే దానివల్ల మీకు మసాలా అనేది బయటికి రాదు. చూసారు కదా, మంచిగా నీట్గా వచ్చేసింది అనమాట మనకి పరాటా. ఆలు అనేది మనం మంచిగా కొంచెం గట్టిగా అదే మరీ మెత్తగా ఉడికించుకోకుండా మీడియం, మరీ అలా అని పచ్చిగా కూడా ఉండకూడదు, మీడియం ఉడికించుకోవాలి. దానివల్లనే మనకి మసాలా అనేది బయటికి రాదు. కొంచెం ఆయిల్ వేసేసుకొని అటు ఇటు రెండు వైపులా కాల్చుకొని కొంచెం అలా మధ్యలో మధ్యలో ఒత్తుతూ ఉంటే ఈక్వల్గా కాలిపోతుంది. చూసారు కదా ఎలా పొంగుతుందో చూడండి, పూరీలు పొంగినట్టు. సిమ్లో పెట్టుకుంటేనేమో మనకి క్రిస్పీ వస్తుంది, హైలో పెట్టుకుంటేనేమో మాడిపోతుంది. కొంచెం మీడియంలో పెట్టుకొని గ్యాస్ కాల్చుకోవడమే. టేస్టీగా ఆలు పరాటా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఇంకా నేను చెప్పాను కదా, మనం ఒకటి పిండి లోపల పెట్టే మసాలా, ఇవి రెండు మనం ఫాలో అయిపోయామనుకో చాలా మంచిగా వస్తాయి అన్నమాట ఆలు పరాటా. ఇలాగా ఫాలో అవుతేనే మనకి విరగదు, బయటికి రాదు. లేకపోతే ఆలు పరాటా చేయాలంటే చాలా చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఒకసారి అయితే రాదు.